Never before ever after national highway ఆకర్షణీయమైన కమర్షియల్ ప్లాట్స్ చదరపు గజం కేవలం ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే. గణేష్ రియల్ ఎస్టేట్స్. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి nine triple six double seven double seven seven five.
ఊరిని Sanna Biyyam ఇస్తున్నాం అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం బాగా గొప్పలు చెప్పుకుంటున్నా కూడా ఈ గురుకుల బల్లెనైతే దొడ్డు బియ్యమే పెడుతుర్రాట. ఇది నేను అంటున్నా ముచ్చట కాదుల్లో, మంత్రి సార్ అంటున్నాడు ఈ అడ్లూరి లక్ష్మణ్ సారు.
చేసేటప్పుడు దొడ్డు బియ్యము మెత్తటి అన్నం వస్తుంది. నేను మా పిల్ల మా పిల్లలందరితో నేను భోజనం చేసిన మంత్రిగా, ఇది నేను మొదటిసారి నేను మంత్రిగా ఛార్జ్ తీసుకున్న రోజు గౌలు దొడ్డిలో భోజనం చేసినాను. నేను ఎక్కడికి వెళ్ళినా మన పిల్లలతో భోజనం చేస్తున్నా. ఏదైతే జిల్లా కలెక్టర్ గారితో అదేవిధంగా సివిల్ సప్లై కమిషనర్ చౌహాన్ గారితో మాట్లాడినాను. ఏది ఎంటైర్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న గురుకుల హాస్టల్స్లో ఎక్కడ కూడా దొడ్డు బియ్యం కానీ మెత్తడి బియ్యం అన్నం కానీ కావద్దని చెప్పాను. మరి దానిలో భాగంగా గత పది రోజుల నుంచి ఇక్కడ పిల్లలకు ఇబ్బంది అవుతుంది. మరి తక్షణమే ఆ యొక్క బియ్యాన్ని మార్చి Sanna Biyyam ఇక్కడ తేవాలి, ఇక్కడ పిల్లలకందరికీ Sanna Biyyam సరఫ సరఫరా చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి సివిల్ సప్లై కమిషనర్ గారు కూడా నాకు సాధ్యమైన తొందరగా ఆ సన్న ఆ యొక్క బియ్యం దొడ్డు బియ్యాన్ని తిరిగి వాపసు తీసుకొని వెళ్ళి ఆ మెత్తడన్నమయ్య బియ్యాన్ని వాపసు తీసుకెళ్ళి Sanna Biyyam కూడా సరఫరా సరఫరా చేస్తా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది.
కరీంనగర్లో ఉండే చింతకుంట బాలికల గురుకుల హాస్టల్లోకి పోతే చెక్ చేద్దామని ఒకసారి పోయిండు అట ఎవరికి ఎలక లేకుండా. ఇక సారు చూసేటానికి బువ్వంతా మొత్తం ముద్ద ముద్ద అయి ఉన్నదట, అవన్నీ దొడ్డు బియ్యం పెట్టి పెడుతుర్రాట. ఊరిని గిదేం బువ్వ, రాష్ట్రం అంతా మేము Sanna Biyyam ఇస్తున్నాం అని చెప్పి చెప్పుకోవచ్చే ఇంకా కూడా వీళ్లకు Sanna Biyyam రాక దొడ్డు బియ్యంతో ఎట్లా తింటారు అని చెప్పేసి ఎమ్మటే కలెక్టర్కు వాళ్ళకు వీళ్లకు సివిల్ సప్లైకి అందరికీ ఎమ్మటే ఫోన్లు వచ్చి వీళ్లకు ఇమీడియట్లీ Sanna Biyyam రావాలని చెప్పిండట. ఇక అట్లనే కొంతమంది ప్రభుత్వ భూమిని వీళ్ళు కబ్జా చేయాలని చూస్తున్నారు, వాళ్ళు ఎంత పెద్ద మనిషి అయినా సరే వదిలిపెట్టే ముచ్చట్నే లేదు అని చెప్పేసి వాళ్ళకు కూడా గట్టిగానే వార్నింగ్ ఇచ్చిండుల్లా.
సార్ ఇక్కడ భూములన్నీ కూడా ప్రైవేట్ వ్యక్తులు వచ్చి ఇక్కడ కబ్జా పెడుతున్నారు సార్, ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్ కట్టుందని చెప్తే ఎంబడి కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చిన ఎంత పెద్దోడైనా కానివ్వండి, దానికి ఎంత పెద్ద మనిషి అయినా అనుకోండి, గురుకుల బాలికలకు సంబంధించినటువంటి ప్రతి గజం భూమి కూడా ప్రైవేటు వ్యక్తి పోకుండా కాపాడు కాపాడాల్సిన బాధ్యత జిల్లా కలెక్టర్ గారిది, జిల్లా యంత్రాంగంది, రెవెన్యూ యంత్రాంగంది. ఆ విధంగా కా కాపాడి దానికి సంబంధించిన డిమార్కేషన్ చేస్తే దానికి కాంపౌండ్ వాళ్ళు పెట్టి పెట్టుకునే విధంగా మా యొక్క సోషల్ డిపార్ట్మెంట్ అధికారులను, ఇంజనీరింగ్ అధికారులను ఆదేశిస్తానన్న విషయాన్ని మనవి చేసుకుంటా ఏకో గజం కూడా పోనీయం. బాలికల గురుకులకు సంబంధించినటువంటి ఏదైతే మా గర్ల్స్ పిల్లలు ఉందో మా ఆస్తులు మాకే చెందే విధంగా ప్రత్యేక దృష్టి పెడతామనే విషయం మీ ద్వారా తెలియజేస్తాను.
ఇక ఇట్లా గురుకులాలలో దొడ్డు బియ్యంతో భోజనాలు పెడుతున్నారు అని చెప్పేసి దొడ్డు బియ్యం పంపొద్దని చెప్పేసి కలెక్టర్లకు, సివిల్ సప్లైలకు, వీళ్ళందరూ కమిషనర్లకు వీళ్ళందరికీ ఫోన్లు వచ్చి చెప్పిండట. దినం ఏనవుతానా ఫుడ్ పాయిజన్ అయ్యి గురుకుల బల్లె పిల్లలంతా దవాఖానల షరీక్ అవుతున్న ముచ్చట తెలిసిందేనా.
ఖుద్దు ముఖ్యమంత్రి సార్ చెప్పినా కూడా ఇంటలేరంటే సర్కార్ ఆఫీసర్ల పనితీరు ఎట్లున్నది చూసుకోవడ్రు. ఇక మంత్రి సార్ పుసుకున్న బలే పోయిండు కాబట్టి గీ ముచ్చట ఎరక అయింది. సొంత పార్టీ వాళ్ళే అయినారు కాబట్టి గీ ముచ్చట గిట్లా అనుకుంటున్నాం. అదే వేరే పార్టీ వాళ్ళు అయితే ఉత్తగానే ప్రతిపక్షం కాబట్టి అందరూ. ఇంక ఇట్లా మనం చెక్ చేయని ప్రభుత్వ బళ్ళు హాస్టల్ ఎన్ని ఉన్నాయో పోండ్రి, అవన్నీ దొరకబట్టి ఎమ్మటనే గిట్లనే అందరికి ఆర్డర్ వేయాలని కోరుతున్నారు ఈ ముచ్చట ఎరకైన public.
Never before ever after national హైవేపై ఆకర్షణీయమైన కమర్షియల్ ప్లాట్స్ చదరపు గజం కేవలం ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే. గణేష్ రియల్ ఎస్టేట్స్. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి nine triple six double seven double seven seven five.